దేవుడు మిమ్మును అభివృద్ధి పొందించి ఆశీర్వదించునుగాక. ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనం మధ్యలో నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. దేవుడు ఈ వాగ్దానం అబ్రాముతో చెప్పారు, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని. ఎప్పుడైతే దేవుడు ఇలా మాట్లాడుతూ వాగ్దానం చేసి మాట్లాడుతూ ఉన్నారో, అబ్రాము 3వ వచనం, ఆదికాండం 17వ అధ్యాయము 3వ వచనంలో అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, దేవుడు అబ్రాముతో మాటలాడి, ఎందుకు అబ్రాము సాగిలపడి ఉన్నాడు? దేవుని వాక్యము ఎదుట, దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మనం ఎల్లప్పుడూ సాగిలపడిన వారిగా, అనగా మనల్ని మనం సంపూర్ణంగా నేల మట్టుకు తగ్గించుకున్నప్పుడు ప్రభు ఇంకనూ మాట్లాడతాడు. ఈరోజు దేవుడు మీతో ఒకసారి మాట్లాడాడు, నాతో పలానా రోజు మాట్లాడాడు, పలానా టైంలో మాట్లాడాడండి, గతంలో మాట్లాడాడండి అనే ఒక మాట మీరు చెప్పొచ్చు. అయితే అప్పుడు మాట్లాడిన దేవుడు మరి ఇప్పుడు మాట్లాడాడా? ఇప్పుడు ఇంకా మాట్లాడుతూ ఉన్నాడా? ఒకసారి ఆలోచించండి. మీరు ఎల్లప్పుడూ దేవుని స్వరం వినేవారిగా ఉండాలి. మీరు ఎప్పుడూ దేవుడు మీతో మాట్లాడే అనుభవాన్ని మీరు అనుభవించాలి, పొందుకోవాలి అని అంటే మనల్ని మనం సంపూర్ణంగా నేల మట్టుకు తగ్గించుకోవాలి. అయితే వినే చెవులు కూడా ఉండాలి. దేవుడు ఇంకా మాట్లాడుతున్నాడు. ఆ అధ్యాయం అంతా కూడా అబ్రాముతో దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. 17వ అధ్యాయం అంతా దేవుడు పరిపూర్ణంగా అబ్రాముతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చాడు. ఎన్ని వచనాలు మాట్లాడుకుంటూ వచ్చాడు? 27 వచనాలు ఉన్నాయి ఇందులో. ఈ 27 వచనాలు కూడా దేవుడు అబ్రాముతో మాట్లాడిన మాటలు చాలా అధికంగా ఉన్నాయి. ఇందులో వాగ్దానాలు అత్యధికంగా ఉన్నాయి. అయితే మరి ముఖ్యంగా నేను చెప్పేది దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఎల్లప్పుడూ మాట్లాడాలి అని అంటే ప్రతిరోజు దేవుని ఎదుట మనం చెవియొగ్గాలి. ప్రతిరోజు దేవుని ఎదుట మనల్ని మనం నేల మట్టుకు తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు ఇంకా మాట్లాడతాడు. ఒకసారి మాట్లాడాడండి, అయితే మాట్లాడిన దేవుడు కంటిన్యూ మాట్లాడుతున్నాడా మనతో? దేవుడు మాట్లాడితే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అని అంటే భూలోకము తల్లక్రిందులు చేయబడే ఒక అద్భుతాలు దేవుడు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మనం ఆరాధించే దేవుడు లోకాన్ని తలక్రిందులు చేస్తాడు, అపవాది కార్యాలను తలక్రిందులు చేస్తాడు. ఈ లోకంలో సంచరిస్తూ మనుషుల జీవితాల్ని, మనుషుల కుటుంబాల్ని పతనావస్థలోకి ఈడ్చుకెళ్ళిపోతున్న అపవాది కార్యాలన్నీ లయపరచబడతాయి. దేవుడు మాట్లాడాలని కోరుకోవాలి. దేవుడు నాతో మాట్లాడాలి, నా కుటుంబంతో మాట్లాడాలి, నా ఇంటి వారితో మాట్లాడాలి అని మనం కోరుకోవాలి. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇలాగ అంటూ ఉంటాం కదండి, ప్రభువా వారితో మాట్లాడండి, మీరు వెళ్ళి వారితో మాట్లాడండి, పలానా కార్యం జరిగించండి అని. అవును, దేవుడు మనం మాట్లాడితే అధికారులు స్పందించకపోవచ్చు. దేవుడు మాట్లాడతాడు. దేవుడు వారితోనూ మాట్లాడతాడు, మనతోని మాట్లాడతాడు. అయితే మనతో మాట్లాడే మాట ప్రేమతో మాట్లాడతాడు, వాగ్దానపూర్వకంగా మాట్లాడతాడు, హెచ్చరికగా కూడా మాట్లాడతాడు. అయితే అవతల మనకి ఎవరైతే విరోధంగా ఉంటున్నారో, దేవునికి ఎవరైతే విరోధంగా ఉంటున్నారో వారితో మాత్రం చాలా కఠినంగా మాట్లాడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే దేవుడు మనతో కఠినంగా మాట్లాడే విధంగా కాకుండా ఆయన ఎల్లప్పుడూ మనతో మాట్లాడడానికి ప్రేమతోని, అలాగే జాలితో, దయతో మాట్లాడే విధంగా మనం ఆయన్ని మనం శాంతింపచేసేవారిగా దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి శాంతపరుచుకునే విధంగా, దేవునికి కోపము రేపగా మనం ముందుకు సాగిపోవాలి దేవుని బిడ్డలారు. కాబట్టి దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకుందాం, సంపూర్ణంగా తగ్గించుకుందాం. ఆయన చెప్పేటప్పుడు వినాలి, వినే చెవులు కావాలి. అందుకని దేవుని వాక్యంలో వ్రాయబడింది, ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధి పుట్టించగా. అవును, దేవుడు వినుబుద్ధి పుట్టిస్తాడు. పుట్టించిన తర్వాత మనం ఇంకా వినగలుగుతాం. దేవుడు అట్టి వినే చెవులు మనందరికీ ఇచ్చునుగాక. దేవుడి ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ప్రభువా, మీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యాలు చేయబోతున్నందుకు స్తోత్రాలు. మీరు నాతో దేవుడు మాట్లాడాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారితో ఇక మీదట మీరు ఇంకనూ మాట్లాడండి, అధికముగా మాట్లాడండి, సహాయం చేయమని ప్రభువైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you.